ఇది మనము అట్లా ఇది చేసి
ఓకే.
వాటర్కి నీళ్ళు కోస్తే రెడ్ కలర్ రావాలి. ఇంకా ఇది లోపలి పోవాలి. అది
చూస్తున్నారు కదండి, వాటర్లో కూడా టెస్ట్ చేసి చూపిస్తున్నారు. ఎంత ప్యూరిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితేనే ఇంత డేర్గా చూపిస్తారండి.
Hundred percent guarantee. ఏమన్నా ఫేక్ ఉంటే మా దగ్గరే రిటర్న్ డబ్ల్యూ డబల్ డబ్ల్యూ ఇస్తా.
హోల్సేల్ ప్రైస్ లోనే సింగిల్ పీస్ కూడా రీటైల్ లో ఇచ్చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనము జపం చేసుకోవడానికి హెల్త్ వైజ్, హెల్త్ బెనిఫిట్స్ కి, పాజిటివ్ వైబ్స్ కోసం అయితే జపమాల అనేది మనం బాగా యూజ్ చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏకముఖి రుద్రాక్ష నుండి పద్నాలుగు ముఖాలు ఉన్న రుద్రాక్షల వరకు కూడా వీళ్ళ షాప్ లో మనకు దొరుకుతాయి అన్ని రకాలు. ఇది వచ్చేసి నెక్స్ట్ నాగపడగలండి.
నాగ
ఏమైనా దోష నివారణ కోసం కూడా గుడిలలో వేస్తుంటాం కదా మనము. ఉంగరాలు అనేది కూడా ఇక్కడ మొత్తం పైనుండి కింది వరకు ర్యాక్స్ లో చూసినట్లయితే మొత్తం ఉంగరాలేనండి. మీ జాతకాన్ని బట్టి మీకు ఏది డిసైడ్ చేస్తారో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి మనకి. Hi hello welcome back our channel Kotha Saruku. Today Begum Bazar Siddiyambar Bazar లో ఉన్న rajdeep పూజా స్టోర్స్ కి అయితే వచ్చేసామండి. వీళ్ళు హోల్సేల్ అండ్ రీటైలర్స్ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్ లో బల్క్ లో మనం మెటీరియల్ తీసుకోవాలని కూడా minimum five thousand rupees purchase చేయాల్సి ఉంటుంది. వీళ్ళ పూజా స్టోర్ లో ఉన్న ఐటమ్స్ ఏంటి, ఏమేమి మెటీరియల్స్ ఉన్నాయి సార్ అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, మీ పూజా స్టోర్ లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి పూజకు సంబంధించి చెప్తారా?
మా దగ్గరే మొత్తం ఇది కరంగ్లీ మాల ఒరిజినల్ ఉన్నది. ఇంకా రుద్రాక్ష మాలాలు వన్ ముఖి రుద్రాక్ష, టూ ముఖి రుద్రాక్ష, ట్వంటీ వన్ ముఖి రుద్రాక్ష వరకు కూడా ఉంటుంది. ఇంకా అన్ని ఐటమ్ హోల్సేల్ రేట్కే దొరుకుతుంది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ నేచురల్. ఇంకా ఇది ఉన్నది ఐటమ్కి ఫుల్ గ్యారంటీ. అట్లా
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీలో వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కరంగలి మాల అనేది కూడా కాపీ పేస్ట్ మెటీరియల్ కూడా చాలా అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర ఒరిజినల్ సర్టిఫైడ్ మాల అయితే మనకు దొరుకుతుంది. ఇక్కడ ఉన్న ఐటమ్స్ ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. స్టార్టింగ్ ప్రైస్ నుండి ఎండింగ్ ప్రైస్ వరకు ఎలా ఉంటుంది అనేది మనం చూసేద్దాం ఈరోజు. ఓకే అండి, ఫస్ట్ వచ్చేసి కరంగలి మాల చూద్దాం. సెలబ్రిటీస్ బాగా బాగా వేసుకుంటున్నారు. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి, దీని ప్రైస్ ఎలా ఉంటుంది, అండ్ ఒరిజినల్ డూప్లికేటా ఏంటి టెస్టిఫై చేసి మనం చూద్దాము. ఒకసారి ఇది బ్రేక్ చేసి చూస్తే ఎలా ఉంటుంది ఏంటనే సార్ని అడిగి ఇప్పుడు చూసేద్దాం. సార్ ఇది ఒకసారి మాకు చూపిస్తారా?
ఇది ఒరిజినల్ కరంగ్లీ మాల అంటే బరువు ఉంటుంది. ఆ తులసి మాలలు కానీ వేరే ఏది మాలలు అంటే ఇంత బరువు రాదు. ఇంకా ఏమున్నాయి, ఇది ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఫేక్ అంటే తేడా ఏముంటుంది? ఒరిజినల్ ఉంటే దాని లోపలి కూడా ఇరికితే ఇది ఇరికితే కూడా బ్లాక్ రావాలి. ఇంకా ఫేక్కి రాదు. ప్లాస్టిక్ కూడా కొన్ని వస్తుంది, ఇది కూడా వస్తుంది.
ఓకే, డూప్లికేట్ అయితే ప్లాస్టిక్ లో ఇట్లా ఇస్తున్నారు.
కానీ ఇది కానీ ఈ దానికి ఇది మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంచెం ఒక సెకండ్ చూపిస్తాను.
ఓకే అండి, ఇది ఏది టెస్ట్ చేసి చూస్తున్నారు సార్, ఎలా ఉంటుంది ఏంటి అని చూద్దాం ఇప్పుడు.
ఇది మనము అట్లా ఇది చేసి
ఓకే,
మొత్తం బ్లాక్ రావాలి. అట్లా లోపలి నుంచి కూడా అన్ని బ్లాక్ రావాలి.
అంటే ఒరిజినల్ అయితే టోటల్ బ్లాక్ వచ్చేస్తుంది,
ఒరిజినల్ ఉంటే బ్లాక్ వస్తుంది, లేకపోతే బ్లాక్ రాదు, వేరే కలర్ వచ్చేస్తుంది.
డూప్లికేట్ అయితే వేరే కలర్లో వస్తుంది.
డూప్లికేట్ అయితే వేరే వస్తుంది. ఇంకా ప్లాస్టిక్ ఉంటే అసలే అట్లా ఇరుగురు. ఇంకా ఇది మనము ఇది చేసిన తర్వాత కలర్ కూడా ఒరిజినల్ ఉంటే ఆ దాని వాటర్కి నీళ్ళు కోస్తే రెడ్ కలర్ రావాలి.
కలర్ కూడా
ఇంకా ఇది లోపలి పోవాలి. అది
చూస్తున్నారు కదండి, వాటర్లో కూడా టెస్ట్ చేసి చూపిస్తున్నారు. ఎంత ప్యూరిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితేనే ఇంత డేర్గా చూపిస్తారండి. కాపీస్ అనేది మార్కెట్లో చాలా వచ్చేస్తున్నాయి. మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ కావాలంటే మాత్రం వీళ్ళ షాప్ని విజిట్ చేయండి.
ఇది టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే దానికి కలర్ వస్తుంది, రెడ్ కలరు.
ఓకే, ఒరిజినల్ అయితే ఇది మీకు కొద్దిసేపు అయినాక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది ఒరిజినలా లేదా ఫేకా అనేది. ఒక వీడియో మిడిల్లో మీకు మళ్ళీ చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం మనం ఇప్పుడు.
ఇది అంటే ఇబోని మాల, కరంగులి మాల. ఇంకా ఇది మొత్తం ల్యాబ్ టు ల్యాబ్తోనే టెస్టింగ్ చేసింది ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏమన్నా ఫేక్ ఉంటే మా దగ్గరే రిటర్న్ డబ్ల్యూ డబల్ డబ్ల్యూ ఇస్తా, దానికి ఫుల్ గ్యారంటీ.
ఓకే అండి, కరంగ్లీ మాలలోనే ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక అంటే హండ్రెడ్ పర్సెంట్ టెస్టిఫైడ్ తోటి వచ్చి సర్టిఫికేట్ తోటి కూడా ఇట్లా వచ్చి ఉంటుందండి.
ఈ మోడల్
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా రీప్లేస్ చేసి ఇస్తామని చెప్తున్నారు సార్ అయితే. ఇందులో మన కరంగ్లీ మాలలోనే టూ మోడల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మీకు నచ్చిన వచ్చి తీసేసుకోండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. థౌజండ్స్లో అట్లా ఉంటుందేమో అస్సలు ఆలోచించొద్దు. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే ఇస్తున్నారు. హోల్సేల్ అండ్ రీటైలర్స్ కాబట్టి హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ పీస్ కూడా రీటైల్లో ఇచ్చేస్తున్నారండి. రీటైల్గా కావాలంటే షాప్కి వచ్చి తీసుకోండి. హోల్సేల్లో బల్క్లో కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. Minimum five thousand rupees purchase చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రుద్రాక్ష మాలలు అండి. ఇక్కడ చూస్తున్నారు బల్క్ ఆఫ్ మెటీరియల్ ఎన్ని బ్యాగ్స్లో నిండా ఉన్నాయి అండ్ కింద కూడా ఉన్నాయండి. మీకు ఒకవేళ ఇంకా ఎన్ని కావాలంటే అన్ని కూడా వీళ్ళు రీస్టాక్ కూడా చాలా చేస్తారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్గా ఉంటాయండి. రుద్రాక్ష మాలలో వెరైటీ ఏంటి, డిఫరెన్స్ ఏంటి తెలుసుకుందాం సార్ని అడిగి.
ఇది మొత్తం ఫైవ్ ముఖీస్ రుద్రాక్ష. ఇంకా జపం చేసేదానికి యూజ్ వస్తుంది, ఇంకా మెడలో వేసుకో వేసుకునే దానికి కూడా యూజ్ వస్తుంది. ఇంకా జపం గిపం మొత్తం హెల్త్ గిల్త్ మంచిగా ఉంటుంది. Original hundred percent natural guarantee, నే నేపాలియన్.
ఓకే అండి. ఓకే, ఇది వచ్చేసి మనము జపం చేసుకోవడానికి హెల్త్ వైజ్, హెల్త్ బెనిఫిట్స్కి, పాజిటివ్ వైబ్స్ కోసం అయితే జపమాల అనేది మనం బాగా యూజ్ చేస్తాము. ఇది కూడా హోల్సేల్కి రీటైల్ ప్రైస్లోనే సింగిల్ పీస్ కూడా ఉంటుంది. మెటీరియల్ మీరు బల్క్ కావాలంటే బల్క్ కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ చూపించే ప్రతి ప్రైస్ అనేది సింగిల్ హోల్సేల్ అండ్ రీటైలర్స్ కాబట్టి ఓన్లీ హోల్సేల్గానే ఉంటుందని కన్ఫ్యూజ్ అవ్వద్దు. రీటైల్ సింగిల్ పీస్ కూడా వీళ్ళు ఇస్తారండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏకముఖి రుద్రాక్ష నుండి పద్నాలుగు ముఖాలు ఉన్న రుద్రాక్షల వరకు కూడా వీళ్ళ షాప్లో మనకు దొరుకుతాయి అన్ని రకాలు. ఇప్పుడు ఏకముఖి రుద్రాక్ష నుండి ఏవి ఎలా ఉన్నాయి చూద్దాం. ప్రైస్, కాస్ట్ అంత సర్టిఫైడ్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఒరిజినల్ అండి. వీళ్ళ దగ్గర ఉండేటి అయితే ప్రతి ఐటెం అయితే సర్టిఫైడ్ ఐటమే ఉంటుంది. సరే, మాకు ఇది చూపిస్తారా ఏకముఖి రుద్రాక్ష ఎలా అంటే?
ఇది ఒక ముఖ నేపాలీ రుద్రాక్ష.
దానికి గ్యారంటీ ఇది విత్ సర్టిఫికెట్తో వస్తుంది. ల్యాబ్లు మొత్తం టెస్టింగ్ అయింది ఉండేది. ఇంకా ఇది వన్ ముఖ రుద్రాక్ష. ఇంకా ఈ దానికి ఈ దానికి సేమ్ అది ఉంటుంది. ఇది చూడండి.
ఏకముఖి రుద్రాక్ష అంటే పద్నాలుగు ముఖాలు ఉన్న రుద్రాక్షల వరకు ఉంటాయి కదా, దేని దేనికి ఏది యూజ్ చేస్తారు సార్ ఎక్కువగా?
ఇది మనం నక్షత్రం మీద, మనం పేరు మీద మొత్తం దానికి ఏ ఒకటి వేరే వాళ్ళు అందరికీ ఉన్నది ఏమన్నా బాగలేదు, దోషాలు గీసాలు మొత్తం అట్లా ఉంటే తగ్గిపోతుంది.
దోషాలు లాంటి ఏమన్నా ఉంటే ఓకే.
ఆరు ముఖాలు ఒక్కొక్కరు ఆరు ముఖాలు వేసుకుంటారు, ఒక్కొక్క ఐదు ముఖాలు కానీ ఇది
అంటే ఇప్పుడు కొంతమందికి డౌట్ ఉంటుంది కదండి, ఇది ఏకముఖి రుద్రాక్ష ల్యాబ్లో టెస్ట్ అయిన హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫైడ్ అండి. ఇదైతే రుద్రాక్ష వచ్చేసి కొంతమందికి డౌట్ ఉంటుంది, ఏ రుద్రాక్ష ఎందుకు వేసుకోవాలి, మన జన్మ నక్షత్రాన్ని బట్టి మనకి ఏమైనా దోషాలు గ్రహపీడలు అలాంటివి ఉంటే కూడా మరి పన్నెండు రాశులకు సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క రుద్రాక్ష ఉంటుంది,
తగ్గి ఇది ఇది వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. ఇంకా మన బిజినెస్లు కూడా బాగా పెరిగిపోతాయి.
బిజినెస్కి బాగా ప్లస్ అవుతుంది. ఇప్పుడు చూపించింది అయితే ఏకముఖి రుద్రాక్ష అండి. ఇదేంటి సార్?
ఫైవ్ ముఖ రుద్రాక్ష అంటే అందరూ వేసుకోవచ్చు, ఏం అట్లా దోషాలు ఏ పేరు మీద వేసుకోవచ్చు. ఐదు ముఖాలు అంటే అందరికీ పేరు మీద నడుస్తుంది అట్లా.
ఇప్పుడు నార్మల్గా అందరు గుర్తుపట్టలేరు సార్, ఇది ఏకముఖి రుద్రాక్ష, పద్నాలుగు ముఖాలు రుద్రాక్ష ఎలా ఉంటుంది, మీరు ఎలా గుర్తుపడతారు సార్ ఇది?
ఇది ఐదు ముఖాలు అంటే ఐదు లైన్ ఉంటుంది, ఫైవ్ లైన్స్ ఉంటుంది.
ఆహా, ఓకే,
ఎట్లా దాని గురించి ఇది తెలుస్తుంది. ఫైవ్ ముఖ పద్నాలుగు అంటే పద్నాలుగు లైన్స్ వస్తుంది,
లైన్లు ఉంటాయి ఇది. ఓకే ఓకే. ఇప్పుడు అంటే పంచముఖి రుద్రాక్ష అనేది అందరూ వేసుకోవచ్చు.
అందరూ వచ్చుకో వేసుకోవచ్చు. కానీ మిగతాది సిక్స్ ముఖి వన్ ముఖి పేరు మీద గ్రహం మీద అట్లా వేసుకోవచ్చు. ఇది ఒరిజినల్ ఇస్పెటిక్ మాలాలు, దానికి సర్టిఫికెట్ ఉంటుంది. ఇంకా ఇది మనము బీపీ కానీ ఇది కానీ మనం చల్లగా ఉంటుంది.
ఓకే
ఇది ఒరిజినల్ తులసి మాల. జెంట్స్ అంటే తక్కువ కానీ లేడీస్ వాళ్ళు అందరూ అందరూ వేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ తులసి మాలలు.
ఓకే.
ఇది ఇస్పెటిక్ మాలలు ఉన్నది. ఇది తులసి మాలలు మొత్తం అయ్యప్ప మాలలు గీలాలు, ఇది శంకు మాలలు. ఇంకా ఇది ఆవు ఉన్నాయి, జర్మన్ సిల్వర్ ఆవు.
ఓకే,
ఇది కూడా పూజకి బాగా వాడుతున్నారు.
ఈ సింగిల్ పీస్ కూడా దొరుకుతుందా సార్?
దొరుకుతుంది. ఇంకా మొత్తం ఇది ఇంకా శ్రీ యంత్రాలు కూడా ఉన్నది. ఇది శ్రీ యంత్రాలు కూడా ఉన్నాయి.
ఈ పూజలో బాగా యూజ్ చేస్తారు.
ఈ పూ పూజలు బాగా యూజ్ చేస్తారు ఇది. ఇంకా ఇది రుద్రాక్ష మాలలు, ఇది దీక్ష మాలలకి కూడా బాగా యూజ్ చేస్తారు. ఇది కరంగులి మాలలు, ఇది మొత్తం తులసి మాలలు. లేడీస్ వేసుకుంటారు, జెంట్స్ కూడా వేసుకుంటున్నారు, అన్నీ వేసుకుంటున్నారు. సూపర్ ఉంటుంది ఇది. ఇంకా ఇట్లాంటివి శంకులు కూడా దొరుకుతుంది ఊదేదానికి.
ఓకే, పూజలో కూడా మనం యూజ్ చేస్తాం కదండి.
పూజలు కూడా యూజ్, ఇంకా దేవస్థానం దేవుడు దగ్గర కూడా పెడతారు.
ఇది వచ్చేసి నెక్స్ట్ పడగలండి.
నాగ
ఏమైనా దోష నివారణ కోసం కూడా గుడిలలో బ- వేస్తుంటాం కదా మనము, పూజ పర్పస్ యూజ్ చేస్తాం కాబట్టి ఇవి కూడా ఇక్కడ దొరుకుతాయి. నాగపడగల్లోనే వెండివి కావాలన్నా ఇట్లా కూడా టూ త్రీ టైప్స్ లో కూడా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి నాగపడగల్లో సైజ్ పెద్ద సైజ్ లో కూడా ఉన్నాయి. రుద్రాక్ష మాలలు కాకుండా మనకి కలర్స్ లో కూడా మాలలు కావాలంటే కూడా అవి కూడా ఉంటాయండి. వెండి సిల్వర్ పాత్రస్ లో కూడా ఇక్కడ ఐటమ్స్, చిన్న చిన్న ఐటమ్స్ కూడా పూజకు సంబంధించిన ఐటమ్స్ మనకు అన్ని దొరుకుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, తాయితల్లో కూడా డిఫరెంట్ టైప్ లో ఉన్నాయండి. అండ్ అమ్మవారి అమ్మవారి కనుగుడ్లు అండి. అమ్మవారికి ఏదైనా మొక్కుబడి ఉండి కూడా వేస్తుంటారు కదా దేవుళ్ళకి సంబంధించినవి, కూర మీసాలని అట్లా అని చెప్పేసి విగ్రహాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు ఏవి కావాలంటే అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఉంగరాలు కూడా ఉన్నాయి.
ఇది రాగి కడియాలు కూడా ఉన్నది, హండ్రెడ్ పర్సెంట్ రాగి కడియాలు,
అమ్మవారికి పూజలో మనం వాడతాం కదండి వెండి రేకులు పువ్వులు అని చెప్పేసి, అవి కూడా ఉంటాయి. గోల్డ్ కలర్ లో సిల్వర్ కలర్ లో కూడా మనకు దొరుకుతాయండి. అండ్ దేవుడిది బొట్టు పెట్టేటివి కూడా అట్లాంటి ముద్రలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ, అంటే కలర్స్ కలర్స్ లో కూడా మనం విభూది అనేది పెట్టుకుంటాం కదా, అవి కూడా ఇక్కడ బల్క్ ఆఫ్ మెటీరియల్స్ లో ఉన్నాయండి. రుద్రాక్ష లాకెట్స్ కూడా చాలా number of lockets different different size లో మీకు ఏకముఖి నుండి పద్నాలుగు ముఖాల రుద్రాక్షల వరకు ఉన్నాయి. ఉంగరాలు కావాలంటే ఉంగరాలు ఇలాంటివి కూడా మనకి ఆ, ఒక్కో పూజకి ఒక్కొక్కటి కూడా మనం నవరత్నాలు ఇవన్నీ యూజ్ చేస్తుంటాం కదండి.
నవరత్నాలు.
అంటే ప్రతి ఒక్క ఐటమ్ ఒక్కటని కాదండి, ఇక్కడ చూసినట్లయితే ఎన్ని రకాల రుద్రాక్షల మాలలు, ఎన్ని ప్రతి మీకు ప్రతి పూజకు సంబంధించిన మాలలు అనేటివి చాలా దొరుకుతాయి. లక్ష్మీ అమ్మవారికి అయితే ఇవి చాలా ఇష్టమైన పూలు అండి వెండి రేకులు. ఇవి అయితే చాలా మంది క- అంటే ఓ- మనకి ఇంత మెటీరియల్ లో దొరకడం అనేది చాలా రేర్. ఈ ఇందులోనే ఇంకా చాలా డిజైన్స్ లో కూడా ఉన్నాయి. అండ్ ఉంగరాలు కూడా అండి, మీ జాతకాన్ని బట్టి మీకున్న సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉంగరం అనేది అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి అట్లాంటి ఉంగరాలు అనేది కూడా ఇక్కడ మొత్తం పైనుండి కింది వరకు ర్యాక్స్ లో చూసినట్లయితే మొత్తం ఉంగరాలేనండి. మీ జాతకాన్ని బట్టి మీకు ఏది డిసైడ్ చేస్తారో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ దగ్గర తాయితలు కూడా చాలా నంబర్ ఆఫ్ బల్క్ మెటీరియల్స్ తాయితలు చూసి ఇది మొత్తం ర్యాక్ తాయితలు ర్యాక్స్ అండి. ఏది దేనికి యూజ్ చేస్తారని మనకు కూడా పర్టిక్యులర్ గా తెలియదు కదా, ఒకసారి మాకు సార్ చెప్తారా అండి?
అది తాయితాలు అందరికీ పిల్లలకి కడతారు, పెద్దవాళ్ళకి కడతారు, అందరూ కడతారు. కానీ చిన్న సైజు ఏది సైజ్ కావాలి ఇది సైజ్ దొరుకుతుంది.
ఓకే,
గోల్డ్ లాగా దొరుకుతుంది, ఇది వైట్ లా దొరుకుతుంది, వెండి పాలిష్ కూడా దొరుకుతుంది, అన్ని ఐటమ్ దొరుకుతుంది, చిన్న పెద్ద అందరికీ.
ఇది అప్రాక్సిమేట్లీ స్టార్టింగ్ ప్రైస్ అనేది ఎలా ఉంటది? మేము ఎంత తీసుకోవాలి తీసుకోవాలంటే సింగిల్ పీస్ కానీ బల్క్ లో కావాలంటే మినిమం ప్యాకెట్ ప్రైస్ ఎలా ఉంటదండి?
ఇది స్టార్టింగ్ ప్రైస్ అంటే టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
టూ రూపీస్ నుండి స్టార్ట్ అవుతది.
మళ్ళా ఫిఫ్టీ రూపీస్ కూడా వరకు ఉంటుంది,
టూ రూపీస్ నుండి ఫిఫ్టీ రూపీస్ వరకు తాయితలు అయితే ఇక్కడ దొరుకుతాయి.
ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుంది.
అంటే ఒక్కొక్క పర్పస్ బట్టి ఒక్కొక్క క్వాలిటీ రేంజ్ అనేది కూడా మనకి ఉంటుంది కదా. మినిమం ఒక ప్యాకెట్ హోల్సేల్ లో అయితే మనకు బల్క్ లో కావాలంటే మినిమం ఒక ప్యాకెట్ ఇలాంటిది అయితే తీసుకోవాల్సి ఉంటదండి.
ఇది నైన్ ముఖ మాలాలు ఉన్నాయి, సిక్స్ ముఖి మాలాలు ఉన్నాయి.
హ్మ్.
ఇది అన్ని వెరైటీ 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 ఉన్నది. ఇంకా ఇది నవరత్నాల మాలాలు ఉన్నాయి, ఇది ఇస్పెటిక్ మాలాలు ఉన్నాయి, ఇది క్రిస్టల్ మాలాలు ఉన్నాయి, ఇది రుద్రాక్ష ప్లస్ నవరత్న మాలలు ఉన్నది.
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఇప్పుడు అమ్మవారికి సంబంధించిన గవ్వలహారాలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కూడా చాలా గవ్వలహారాలు ఉన్నాయి. గవ్వలహారాలే కాకుండా అమ్మవారికి సంబంధించిన లాకెట్లు కూడా చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ ఉందండి. ఇవి ఏంటేంటి హారాలు అనేది మనం సార్ని అడిగి తెలుసుకుందాము. వీటి లాకెట్స్ గురించి చెప్తారా సార్?
లాకెట్స్ అదే చిన్న పిల్లలకి కూడా కడతారు, పెద్దవాళ్ళకి కూడా కడతారు అందరూ. ఆహా అమ్మ వచ్చేవాళ్ళు, అది అమ్మవారి వచ్చేవాళ్ళు అందరూ కడతారు ఇది.
ఒక
ఇంకా యంత్రాలు కూడా ఉన్నాయి మా దగ్గర. ఏది గ్రహపీడ కానీ ఏ ఒకటి ఐటమ్
ఫీవర్ వచ్చి ఏదన్నా ఇష్యూస్ లాగా ఉంటే
ఫీవర్ వచ్చి ఇది మనము వాస్తు గ్రహ ఇది శీతల లక్ష్మీ నరసింహ కాల భైరవు అన్ని వెరైటీ వెరైటీ ఉంటుంది.
మీ ఆరోగ్యానికి సంబంధించి ఇంటికి సంబంధించిన గ్రహపీడలు అంటే ఆరోగ్య సమస్యలు కానీ ఫైనాన్షియల్గా అలా ఏమైనా ఇష్యూస్ ఉంటే వాటికి సంబంధించిన యంత్రాలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి.
బల్క్కే దొరుకుతుంది హోల్సేల్ రేట్కి.
ఓకే అండి. నెక్స్ట్ అమ్మవారి ఫేసెస్ కూడా ఉంటాయి. శివుడిది ఇలా మనకి స్టోన్ వర్క్లో కావాలంటే టోటల్ స్టోన్ వర్క్లో కూడా అమ్మవారిది ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి వాటికి ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కదండి. వరలక్ష్మి టైంలో కూడా ఇవే కాకుండా ఇంకా ఫుల్ ఫేస్ అమ్మవారివి కూడా చాలా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. ఇవే కాకుండా కడియాలు కూడా ఉన్నాయి. అండ్ శ్రీచక్రం అండి. శ్రీచక్రం కూడా మనం ఇక్కడ ఆఫీస్ పర్పస్లో కానీ షాప్ దగ్గర కూడా ముందు పెట్టుకుంటే చాలా పాజిటివ్ వైబ్స్ అనేది చాలా వస్తాయి. వీటిలో ఇవే కాకుండా రింగ్స్ కానీ తులసిమాలలో కూడా త్రీ ఫోర్ టైప్ ఆఫ్ తులసిమాలలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. మీకు ఎలాంటి మోడల్ కావాలంటే అవన్నీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్కే రీటైల్గా సింగిల్ ప్రైస్లో కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ థ్రెడ్డింగ్స్ కూడా చాలా ఉన్నాయి. సార్ ఇవి చెప్పండి ఒకసారి.
ఇది థ్రెడింగ్ అంటే సేత్ దారాలు, రుద్రాక్షలు, ఇది హనుమాను దేవుడిది ఐటమ్ మొత్తం ఉన్నాయి చేతికి పెట్టుకోవడానికి. ఇట్లాంటి సాదా కూడా వస్తుంది. అట్లాంటి జరీ, ఓన్లీ జరీ, ఏం లాకెట్ కూడా దానికి లేదు.
ఇది ప్యాకెట్ ఎలా ఉంటుంది?
ప్యాకెట్లు వంద పీస్ వస్తుంది. దాని ఇంకా వేరేది క్రిస్టల్ది వస్తుంది. ఇది నూట నలభై నాలుగు పీస్ వస్తుంది. దానికి పదే పదే రుద్రాక్ష ఉన్నాయి, ఐదు ముఖాలు రుద్రాక్ష ఉన్నాయి. దానికి
సింగిల్ ఎంత పడుతుందండి?
సింగిల్ అంటే ఈ రూపాయిన్నర అట్లా స్టార్ట్ అవుతుంది రేటు.
వన్ అండ్ హాఫ్ రూపీ అండి. బిజినెస్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది.
ఈ దానికి దుర్గామాత కూడా ఉన్నాయి, భవానీ భవానీది లాకెట్ కూడా వస్తుంది.
భవానీ మాల.
ఈ దానికి దానికి స్పెటిక్ కూడా వస్తుంది.
ఓకే, దేవుడిది కావాలంటే దేవుడివి కూడా ఉన్నాయి. మనకు సింపుల్ గా కావాలంటే థ్రెడ్డింగ్ లో కూడా చాలా ఉన్నాయండి.
ఈ దానికి ఓమ్ది క్రిస్టల్ది ఇది కూడా, ఇది గ్రూప్స్ వస్తుంది. వన్ ఫార్టీ ఫోర్ పీస్ది వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ బ్రాస్లెట్స్ కూడా లేడీస్ కి జెంట్స్ కి బ్రాస్లెట్స్ కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మనకు ఫ్యాన్సీ మోడల్ కావాలంటే ఫ్యాన్సీలో ఉన్నాయి, రుద్రాక్షలో కావాలంటే రుద్రాక్షలో ఉన్నాయి. కలర్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో కొంతమంది దిష్టి తగలకుండా కూడా దిష్టి పూసల టైప్ కూడా వేసుకుంటారు కదండి, అలాంటివి కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. బ్రేస్లెట్ చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చైన్స్ లో కావాలంటే సిల్వర్ చైన్స్ లో మెన్స్ అండ్ ఉమెన్స్ కి కూడా సెట్ అయ్యేలా గోర్ లాకెట్స్ అట్లా కూడా చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ పీస్ ఉంటుంది. అండ్ మనకు బల్క్లో కావాలంటే బల్క్లో ఇస్తారు, సింగిల్గా రీటైల్గా కావాలంటే రీటైల్లో కూడా ఇస్తారండి. బిజినెస్ పర్పస్ ఒకవేళ మీరు పర్ప పర్చేస్ చేయాలంటే కూడా డిఫరెంట్ ప్రైస్లో ఇస్తారు. రీటైల్కి హోల్సేల్కి కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ప్రైజెస్ అయితే. ఇందులో కడియాలు కూడా మెన్స్కి సంబంధించిన కడియాలు కూడా సిల్వర్ కలర్లో, గోల్డ్ కలర్లో, రాగి కలర్లో, ఇట్లా డిఫరెంట్ కాపర్ టైప్లో చాలా ఉన్నాయండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళకు కూడా మనకు చాలా దొరుకుతాయి. అండ్ వెంకటేశ్వర స్వామివి కూడా ఉన్నాయి ఇక్కడ.
వెంకటేశ్వర స్వామి పాదాలు, తాబేలువి ఇవి కూడా మనకు పూజ మందిరంలో చాలా ఇంపార్టెంట్గా ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు కదా, అవి కూడా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కూడా ఉన్నాయండి, చూస్తున్నారు కదా. ఓకే అండి, శివలింగాలు కూడా స్ఫటిక శివలింగంగా ఉంటే బ్లాక్ కలర్ కూడా నందీశ్వరుడిది కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ శివరాత్రి కదండి, శివరాత్రి కూడా స్పెషల్గా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మీకు ఎలా కావాలంటే అలా కూడా, ఒకవేళ మనకు సిల్వర్లో, కాపర్లో, ఆ రాగి టైప్లో అట్లా కూడా కావాలంటే కూడా అవి కూడా రీస్టాక్ చేశారండి. నేను జస్ట్ చూపించడం అయితే టెన్ పర్సెంట్ చూపిస్తున్నాను. ఇక్కడ గవ్వలు చూస్తున్నారు కదండి, గవ్వలు అయితే చాలా మందికి దొరకవు అసలు, ఒక్కో షాప్లో ఒక్కొక్కటి ఉంటాయి. ఇక్కడ అయితే త్రీ టైప్ ఆఫ్ గవ్వలు అయితే ఉన్నాయి. శంకు మోడల్స్, చిన్న సైజ్ శంకుస్ ఉన్నాయండి. గవ్వలు కూడా ఇవి పూజకి కానీ మనం ఆడుకోవడానికి గేమింగ్ పర్పస్ కూడా ఇవి చాలా యూజ్ చేస్తారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. బల్క్ ఆఫ్ మెటీరియల్స్ ఉన్నాయండి, ఏదైనా సింగిల్ పీస్ కూడా దొరుకుతుంది మనకు, బల్క్లో కావాలంటే బల్క్లో కూడా దొరుకుతుంది. ఏ ఐటెం దొరకదు అనేది అయితే అస్సలు లేదండి. హోల్సేల్ అండ్ రీటైలర్స్ కూడా వీళ్ళు all all over India shipping ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అనేది extra, minimum five thousand rupees అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. ఓకే అండి, ఇందాక మనము కరంగిలిమాల గురించి చెప్పాం కదా, ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తానన్నాను. కలర్ అయితే టోటల్ చేంజ్ అయింది. సార్ దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇదే రెడ్ కలర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్. ఇంకా నల్ల కలర్ వచ్చింది అనుకో, వేరే ఏమైనా కలర్ వచ్చింది అనుకో, అది ఫేకు.
ఓకే.
ఇంకా కలర్ రాకపోతే కూడా ఫేకు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అంటే ఇది రెడ్ కలర్ రావాలి.
ఓకే.
ఇది చూడండి మీరు, మొత్తం రెడ్ కలర్ అయింది.
అవునవును.
ఇప్పుడు మొత్తం ఐటమ్ చూపించాం కదా. ఇది ఇంకా మా ఇక్కడ షాప్కి వచ్చి అన్ని ఐటమ్ చూపిస్తాను, మీరు వచ్చేసాయి. ఇంకా మీరు కన్ఫ్యూజ్ ఏమైనా అవుతే అది మొబైల్ నెంబర్ మీద మీరు కాల్ చేసుకో, కరోడుకి పంపిస్తాను. సిద్దంబర్ బజార్లో ఇక్కడ ఉండేది మాది షాపు. ఇంకా మినిమం హోల్సేల్ అంటే ఫైవ్ థౌజండ్ కింద ఎక్కువ సరుకు తీసుకోవాలి. ఇంకా వెరైటీ వెరైటీ ఉండి ఇక్కడ వచ్చి చూడండి.
ఓకే అండి, వీళ్ళ షాప్ అయితే త్రీ ఫ్లోర్స్లో ఉంటుంది. మేము జస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ చూపించా, ఫస్ట్ ఫ్లోర్ చూపించా, ఇంకా టూ ఫ్లోర్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ పూజ సంబంధించిన ఐటమ్స్ అన్ని చాలా దొరుకుతాయి. అండ్ ఫిక్స్ రేట్ అనేది అయితే లేదు. నేను ఫిక్స్ రేట్ అనేది ఎందుకు మీరు మళ్ళీ మీరు అడుగుతారు రేట్ చెప్పట్లేదు రేట్ చెప్పట్లేదు అంటున్నారు. ఎందుకు చెప్పట్లేదు అంటే ఇప్పుడు షాప్లో ఇప్పుడు మేము వీడియోలో ఒక ప్రైస్ చెప్పి మీరు వచ్చిన తర్వాత ఇంకోలాగా అది కరెక్ట్ కాదు. ఫిక్స్ రేట్ ఏదనేది అయితే ఉండదండి. మీరు బల్క్ ఆఫ్ మెటీరియల్ తీసుకుంటే వీళ్ళు ఉన్న రేట్ కానీ ఇంకా తగ్గించి కూడా ఇస్తారు కాబట్టి అందుకే నేను కాస్ట్ అయితే చెప్పట్లేదు.
ఇంకా వెరైటీ వెరైటీ వస్తుంది. అందు అందుకంటే ట్వెల్వ్ ఎంఎం రుద్రాక్ష వచ్చింది, మళ్ళీ ఇక్కడ వచ్చింది పద్దెనిమిది ఎంఎం ఉన్నాయి అనుకో, మళ్ళీ దానికి రేట్ డిఫరెన్స్ అయిపోతుంది. ఇంకా దాని గురించి వెయిట్ మీద రేట్ ఉంటుంది.
అదే అండి, ఒక్కోసారి ఒక్కో రేట్ అనేది మనకు అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, అది డిఫరెన్స్ చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి రేట్స్ అనేది అయితే కంపల్సరీ నేను చెప్పట్లేదు. కాకపోతే స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకు టూ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి థౌజండ్ రూపీస్ వరకు కూడా వీళ్ళ దగ్గర మెటీరియల్స్ అనేది ఉన్నాయి. దాని క్వాలిటీని, సైజ్ని, మెటీరియల్ని బట్టి రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. Three sixty five days wholesale ప్రైస్లో రీటైల్ ప్రైస్కి సింగిల్ పీస్ కూడా వీళ్ళైతే ఇస్తారు. ఇదైతే నేను కంపల్సరీ చెప్పగలుగుతాను. చూసారు కదండి, ఇదండి ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.